హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MEENAMUKTHESWAR. పునర్జన్మ ఈరోజు 23వ భాగం చదువుకుందాం. కథలోకి వెళ్ళిపోదాం. సంతోష్ బాబుని పరీక్షిస్తున్నారు డాక్టర్ సంజయ్. ఇంజెక్షన్ చేసిన తర్వాత బాబుని పలకరించారు. బాబు అంటూ. హా అంటూ మూలుగుతూ కళ్ళు తెరవకుండా పలికాడు సంతోష్. ఎలా ఉంది నీకిప్పుడు అన్నారు సంజయ్. సుదర్శన్ చేయి పట్టుకొని సహజ ఏడుస్తూ ఉంది. సుదర్శన్ కళ్ళు తుడుచుకుంటూ ఓదారుస్తూ ఉన్నాడు భార్యను. బాధపడకండి అంటూ చేత్తో సైగ చేశాడు డాక్టర్ సంజయ్. నాకు తల పగిలిపోతుంది, చిన్ ని చంపేయాలి అనిపిస్తుంది, దాన్ని బతకనివ్వకూడదు అంటూ విపరీతంగా కలవరిస్తున్నాడు బాబు. చిన్ చిన్ ఎవరు అన్నారు డాక్టర్ గారు. అసలు ఏమీ తెలియదు సార్, మాకు ఆ పేరు మేమెప్పుడు వినను కూడా వినలేదు అంటూ తల పట్టుకున్నాడు సుదర్శన్. బాబు సంతోష్ అన్నారు సంజయ్ గారు మళ్ళీ. కోపంగా మారిపోయి బాబు నుదుటిలో 3 మడతలు పడ్డాయి. గమనించిన సంజయ్, ఓకే బాబు, నాకు తెలియదు, నీ పేరేమిటి అంటూ చాలా సౌమ్యంగా అడిగారు సంజయ్. బాబు చెయ్యి ఎంతో ప్రేమగా నిమురుతున్నారు సంజయ్. నా పేరు ఆశామో అంటూ చెప్పలేకపోయాడు బాబు. మీ అమ్మగారి పేరు నీకు తెలుసా అన్నారు డాక్టర్ సంజయ్. నది నది నదిమో అంటూ ముద్ద ముద్దగా చెబుతున్న బాబు మాటలు అర్థం కాలేదు. ఎందుకు కోపం, నీకేం కావాలి, ఐస్ క్రీం కావాలా అన్నారు డాక్టర్ సంజయ్. నాకు చాలా బాధగా ఉంది అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న బాబు మాటలకు, ప్రస్తుత పరిస్థితులకు బాబు మాట్లాడుతున్న మాటలకు అసలు సంబంధమే లేదు. ఒక్కసారి నువ్వు కోపం తగ్గించుకో, అంతా బాగుంటుంది. నిన్ను సంతోష్ అని ఎవరు పిలవరు, ప్లీజ్ అన్నారు డాక్టర్ గారు. సంజయ్ బాబు తల నిమురుతూ ఎంతో ప్రేమగా పలకరిస్తూ ఉన్నారు. అనిత అంటూ ఆయాసపడుతున్నాడు బాబు. బాబు ఇటు చూడు, నీకో చెల్లి ఉంది కదూ, పేరు హ్యాపీయేనా అన్నారు సంజయ్. వద్దు, నాకెవరూ లేరు, నాకెవరూ లేరు అంటూ ఆవేశపడుతున్న బాబు మాటలను గమనించి ప్రశ్నలు వేయటం ఆపేశారు డాక్టర్ సంజయ్. అక్కడితో మిషన్ ఆఫ్ చేశారు సంజయ్ గారు. సంజయ్ ఆలోచనలో పడ్డారు. కానీ సుదర్శన్ దంపతుల వైపు చూసి, ఇబ్బంది పడకండి, కొన్ని కేసుల్లో ఇటువంటివి జరిగాయి. అక్కడి దాకా ఎందుకు, 20 ఏళ్ల కిందట కూడా నేను ఇట్లాంటి ట్రీట్మెంట్ ఒకటి చేశాను పాపకు. సేమ్ ఇదే పరిస్థితి. అసలు ఎవరో తెలియని వ్యక్తుల గురించి ఏవేవో చెప్పింది ఆ పాప. పాప చెప్పిన కుటుంబ సభ్యులకు అప్పుడు ఆ పాప పుట్టిన వారికి అసలు సంబంధమే లేదట. ఆశ్చర్యంతో ఆ కేసు మేము టేకప్ చేసి విజయం సాధించాము. నాకు పేరు వచ్చిందే అప్పటినుంచి. ప్రస్తుతానికి ఆ పాప పాప కాదులేండి, పెద్దదయ్యింది, ఇంజనీరింగ్ చదువుతుంది, హ్యాపీగా ఉంది అంటూ నవ్వేశారు ఆ తల్లిదండ్రుల మనసును తేలికపరచడానికి డాక్టర్ సంజయ్.
అంటే ఆ పాప మామూలు పరిస్థితికి వచ్చిందా డాక్టర్ అన్నారు సుదర్శన గారు ఆశగా. వచ్చింది. వైద్య వృత్తిలో చాలా వరకు సాధ్యం కాని విషయమే లేదు. కానీ మనం ఇచ్చే ట్రీట్మెంట్ విధానం వల్ల కూడా అది ఉంటుంది. బాబులో గమనిస్తున్న విషయాలు చైల్డ్ స్టేజీలోనే మానసికంగా వచ్చే రుగ్మతలు మాత్రమే. ఒక్కోసారి తల్లి కడుపులో ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో తెలిసి తెలియక కొన్ని బుక్స్ చదవడం, కొన్ని సినిమాలు చూడడం, కొన్ని ఇతర విషయాల పట్ల ఆసక్తి ఉండడం తల్లికి, పిల్లలు పుట్టిన తరువాత కొందరిలో తల్లి కడుపులో ఉన్నప్పుడు అవగాహన చేసుకున్న ఆ విషయాలు అలా స్థిరంగా ఉంటాయి. అది చాలా రేర్ కేసుల్లో ఉంటుంది. విచిత్రమైన శబ్దాలు, విచిత్రమైన విషయాలు వినడం జరుగుతుంది. అందుకే ఒక్కోసారి పిల్లలు చిన్న శబ్దాలకు భయపడుతుంటారు, పెద్ద పెద్ద శబ్దాలను పట్టించుకోరు. అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు తల్లికి ఇష్టమైన పాత్రలు, ఇష్టం లేని పాత్రలు, అది కథలో అయినా ఉండవచ్చు. అవి కూడా పుట్టిన తరువాత పిల్లలకు ఇబ్బంది కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి రేర్ కేసులు. అది పెద్ద సమస్య కాదు. మనం పాత జ్ఞాపకాలను తీసేయవచ్చు. కానీ బాబులో వస్తున్న ఈ ఫ్రస్ట్రేషన్ మైండ్ని సరిచేయాలి కదా ముందు. హాస్పిటల్లో వాళ్ళు మామూలుగా పెద్దవాళ్ళకు చేసినట్లుగా బాబు విషయంలో కూడా ట్రీట్మెంట్లో కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. అది నేను ప్రస్తావించకూడదు ఒక డాక్టర్గా. ఈ విధంగా బాబుకు చేయాల్సిన సింపుల్ మెథడ్లోనే వైద్యం చేయాలి. ప్రస్తుతానికి నేనైతే వేరే చోట కొంతమంది పేషెంట్స్కి మాత్రమే వైద్యం చేస్తున్నాను. సిటీకి దూరంగా ఒక ఫామ్ హౌస్ కొనుక్కొని అక్కడే నేను నా బిడ్డతో కలిసి ఉంటున్నాను. వైద్యం కూడా అక్కడే చేస్తున్నాను. ఈరోజు ఒక స్పెషల్ కేసు ఉందంటే మాత్రం మహిమ గారు లేకపోవడంతోనే వచ్చాను ఇక్కడకు అని డాక్టర్ సంజయ్ చెప్పారు నవ్వుతూ. డాక్టర్ గారు, మీకు దండం పెడతాము, నా కొడుకును కాపాడండి అంటూ ఏడుస్తూ ఉంది సహజ. బాధపడకండమ్మా, బాబుకి బానే ఉంటుంది. బాబు ఎంతో ఆరోగ్యవంతుడు కాబట్టి మైండ్లో వస్తున్న ఈ ప్రెస్టేషన్ హెచ్చుతగ్గుల మానసిక పరిస్థితులను కూడా తట్టుకుని ఉన్నాడు. అది ముఖ్యంగా మీరు గమనించుకోవాలి. కాకపోతే ఇక నుండి ఒక విషయం గమనించండి. బాబు నిద్రపోతున్నప్పుడు ఏదైనా కలవరించినా లేక ఆడుకునేటప్పుడు కోపానికి గురి అయినా బాబు ఆ సమయంలో ఏం మాట్లాడుతున్నాడో అన్న విషయాలను రికార్డ్ చేయండి. అలా మనం రికార్డ్ చేస్తున్నట్లు కూడా తెలియకూడదు బాబుకి. బాబు ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు కదా, నేను ఇంజెక్షన్ చేశాను కాబట్టి బాబు ముందు బాబులో వచ్చే మార్పులను అసలు ప్రస్తావించొద్దు ఎవరు, అది ప్రత్యేకంగా పట్టించుకోవద్దు. అదే కాక బాబు పిలుస్తున్న పిలుపులు మనం గమనించి ఆ మాటలు కూడా మనం మాట్లాడకూడదు. అంటే మనం బాబు ప్రవర్తనలో ఏదో లోపం ఉంది అన్నట్లు మనం భయపడినట్లు బాబుకి కనిపించకూడదు. ఇంకా ఏదో భయంతో వేదనకు గురి అవుతాడు బాబు తెలియకుండానే. కొన్ని చేసే వైద్యంలో సున్నితమైన మార్పులను చేశాకే అసలైన ట్రీట్మెంట్ మొదలు పెడితే బాగుంటుంది. అంటే వారి మైండ్లో ఉన్న పాత జ్ఞాపకాలను ఎరేజ్ చేయొచ్చు. అందుకు మీ సహకారం కావాలి అన్నారు డాక్టర్ సంజయ్.
తప్పకుండా డాక్టర్, చెప్పండి అన్నారు సుదర్శన్ సహజ. ఇన్నాళ్లుగా వైద్యం చేస్తున్నాం కాబట్టి ఏ డాక్టర్ ఇంత వివరంగా ఇంత చక్కగా చెప్పలేదు సార్. ఏదో టెస్టులు చేస్తున్నారు, కంగారు కంగారుగా చేస్తున్నారు వైద్యం. మాకు అంతకన్నా కంగారుగా భయంగా ఉంటుంది. ఈ హాస్పిటల్ వాతావరణం అంటేనే నాకు గిట్టదు. బాబు దగ్గర మా ప్రవర్తన ఎలా ఉండాలో ఏమిటో ఎవరూ చెప్పలేదు సార్ ఇంతవరకు ఇలా స్పష్టంగా. మీరు చెప్పిన విషయాలు బట్టి విక్రమ్ని చూస్తే బాబు చాలా కోపంగా ఉంటున్నాడు అంటున్నారు. అనిత గారిని పెళ్లి చేసుకోమని అది కూడా బాబు చెప్పడం విచిత్రం కదా. కానీ బాబు ఇప్పుడు కోపంగా ఉంటున్నాడు విక్రమ్ పట్ల అంటే విక్రమ్కి బాబుని దూరంగానే ఉంచండి, ఎవరిని నమ్మటానికి లేదు. అలాగే అప్పుడు కూడా ఒక పేషెంట్ విషయంలో వాళ్ళ బాబాయి వేరే మెడిసిన్స్ రహస్యంగా ఇవ్వడం వల్ల అది ఎవరికీ తెలియక వైద్యానికి అందక లాస్ట్ మినిట్లో గమనించి నేను ట్రీట్మెంట్ చేశాను ఆ పాపకు. మీరేమీ అనుకోవద్దు, మీకు బంధువులే కావచ్చు, కానీ కొన్ని విషయాల్లో మాత్రం దూరంగా ఉండాలి పిల్లవాడికి. ముందు మీరు అనిత వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోండి. కొన్ని రోజులు బాబును నా దగ్గర ఉంచగలిగితే అన్ని విషయాల్లో కూడా నేను శ్రద్ధగా ట్రీట్మెంట్ చేయగలుగుతాను. మనము బాబుకి ప్రెస్టేషన్ మూమెంట్లో ఉన్నప్పుడే టెస్టులు చేసినంత మాత్రాన అసలు బాబు పూర్తి ప్రవర్తన మనకు అర్థమయ్యే ఛాన్సే లేదు. కానీ బాబుని 24 గంటల్లో ప్రవర్తన ఎలా ఉంది, ఏ సమయంలో ఎలా ఉన్నాడు అని నేను సీనియర్ నర్సును పెట్టించి మొత్తం రికార్డ్ చేయిస్తాను. అలా నేను అనుకుంటున్నాను. అందుకు మీరు సహకరిస్తే నేను చేయగలను అన్నారు సంజయ్. నా వ్యాపారాలు కూడా ముఖ్యం కాదు డాక్టర్, నా బిడ్డే నాకు ముఖ్యం. మీరు చెప్పినట్లే చేస్తానన్నారు సుదర్శన్. మరొక విషయం గుర్తుంచుకోండి, ఇలా బాబుకి నా దగ్గర ట్రీట్మెంట్ చేయిస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఒకసారి బాబుపై ఏదైనా మెడిసిన్స్ ప్రయోగం జరిగి ఉంటుందేమో అన్న అనుమానం కూడా నాకు వచ్చింది. బాబుకి ఉన్నట్టుండి ఒకరి మీద కోపం వచ్చింది అంటే దానికి ఒక అర్థం ఉంటుంది కదా. మీరు ఆస్తిపరులు, ఆస్తి అంతటికీ బాబే కదా వారసుడు. విక్రమ్ విషయంలో నాకు ఒక ఫ్రెండ్ ద్వారా కొన్ని విషయాలు తెలుసు, కానీ నేను ఏమీ చేయలేకపోయాను. అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళ అండా ఉంది అతనికి, అందుకనే నోరు మూసుకుని ఉన్నాను. నా కొడుకు విషయంలో జరిగిన విషయాలలో విక్రమ్ పాత్ర ప్రముఖంగా ఉంది అని నాకు తెలుసు అన్నారు డాక్టర్ సంజయ్ బాధగా. బాబు దగ్గర ఒక్కరు ఉంటే సరిపోతుంది, మిగిలిన వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చూసుకోవచ్చు. నేను ప్రతి విషయాన్ని కూడా ఫోన్లో మీకు వీడియోలు పంపిస్తూ ఉంటాను, బాబులో వచ్చే మార్పులు. వ్యాపారంలో చాలా అర్జెంటు పనులు ఉన్నాయన్నారు కదా, ఇక్కడ మీరు ఉండాల్సిన అవసరమే లేదు సార్ అని చక్కగా చెప్తున్న సంజయ్ గారు ప్రతి విషయాన్ని, ప్రతి మనిషి మానసిక స్థితిని కళ్లతోనే చూసి పరిశీలనా దృష్టితో చేస్తున్న ట్రీట్మెంటు, అతని ప్రవర్తన తీరు చాలా గొప్పగా అనిపించింది సుదర్శన్ దంపతులకు. అవును మరి, బాబు కోసం ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎందరో డాక్టర్ని చూశారు. దేవుళ్ళ కనిపించాడు ఆ క్షణంలో సుదర్శన్ దంపతులకు సంజయ్. తెలియకుండానే దండం పెట్టేసింది సహజ సంజయ్ గారికి.
గాంధీ గారు ఆలోచనలో పడ్డారు. అనుమానం వచ్చిన ఆర్తి ఫోటోలను ఎన్ని రకాలుగా మార్చినా కూడా ఆధారం దొరకలేదు. ఆ అమ్మాయిని చూశామని ఆశామౌళి స్పెషల్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నవారు చెప్పడం తప్పితే మరొక ఆధారం దొరకనే లేదు. ఆ అమ్మాయి ఎక్కడ ఉండేది, ఏమిటి అన్న విషయాలు అస్సలు బహిర్గతం కావడం లేదు. కథ ఏమిటో అర్థం కావడం లేదు. ఆశామౌళి గారి మరణంలో ఎవరి హస్తం ఉందో తెలియడం లేదు పూర్తిగా. విశాల్ దత్తా, ఆయన భార్య మల్లికా దత్తా, విక్రమ్, శంకర్ మౌళి గారి కుటుంబ సభ్యులు శంకర్ మౌళి, నళిని మౌళి, అలా ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి గాంధీ గారి మనసులో. ఆస్తి విషయాలు చూసుకుంటే నళిని మౌళి వాళ్ళకి అసలు ఏ సంబంధం లేకుండా చాలా పగడ్బందీగా రాయించారు ఆస్తి పత్రాలు శంకర్ మౌళి గారు. అలా అని నళిని వాళ్ళు తక్కువ వాళ్ళు కూడా కాదు. ఆస్తి కోసం అక్రమ సంబంధాలు, ఈర్ష్య, ద్వేషం, మితిమీరిన స్వార్థంతోనే ఇటువంటి హత్యలు జరుగుతాయి సమాజంలో అని అందరి పేర్లు రాస్తూ అవగాహన చేసుకుంటూ కొన్ని పేర్లు కొట్టేస్తూ ఉన్నారు గాంధీ గారు. నిజానికి విక్రమ్కి ఆశామౌళి ఆస్తితో కానీ ఆమెతో కానీ ఏ సంబంధం లేదు కదా. స్వయంగా మేనత్త కూతురైనా మేనత్త అడిగినా కూడా అతను ఆమె జీవితంలోకి రాలేదు. విక్రమ్ ప్రేమ మొత్తం అనిత మీదే ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. విక్రమ్ కేవలం విశాలదత్త ఆడిన పన్నాగంలో పాత్రధారి మాత్రమే అని కూడా తెలుస్తుంది. ఇంకా ఎవరో ఉన్నారిక్కడ, అసలైన కీలక పాత్ర ఎవరిది అంటూ ఆ కేసు వివరాలు ఒక షీట్పై వేసి రౌండప్ చేస్తూ కొట్టేస్తూ ఆలోచిస్తున్నారు గాంధీ గారు. ఇంత చిత్రంగా ఇన్ని చిక్కుముడులు ఉన్న కేసు ఇప్పటి వరకు చూడలేదు. ఎంతో భయంకరంగా ఉన్న కేసులు కూడా మినిమం 10 రోజుల్లో ఛేదించేవాడు అని ఆలోచనలో పడ్డారు గాంధీ గారు. వెంటనే సాగర్ గుర్తుకు వచ్చాడు. అవును, అతని గురించి తెలుసుకోవాలి అనుకున్నాను, అప్పుడు వేరే సమస్య వచ్చింది కదూ అంటూ వెంటనే సాగర్ డీటెయిల్స్ తీసుకొని అక్కడకు బయలుదేరారు గాంధీ గారు. గాంధీ గారు జీప్ డ్రైవ్ చేస్తున్నప్పుడు పెట్రోల్ వాసన వచ్చింది. వెంటనే స్లో చేసి పక్కకు వెళ్ళి చెట్ల దగ్గర నిలబడ్డారు గాంధీ. ఒక్కసారిగా జీబు పెట్రోల్ ట్యాంకర్ పేలి ఫైర్ అయిపోయింది. ఇంకా నయం, నాతో ఎవ్వరు రాలేదనుకున్నారు గాంధీ. మొత్తానికి నా మీద మంచి ప్లాన్స్ వేస్తున్నారే నన్ను లేపేయాలని. కాస్త జలుబు ఉండడంతో వాసన గమనించలేకపోయాను త్వరగా అని తను వచ్చిన దారిని చూస్తే మొత్తం పెట్రోల్ లైన్ పడింది. చిత్రం ఏమిటంటే ఆశామౌళి రూమ్ షేర్ చేసుకునే ఆర్తి అనే అమ్మాయి ఫోటోలు, ఫోన్ రికార్డులు అన్నీ కూడా కాలిపోయాయి. ఓకే, అవి మొత్తం ఫోన్లో ఫీడ్ చేసుకోవడం చాలా మంచిదైందిలే అనుకున్నాడు గాంధీ గారు నవ్వుకుంటూ. ఎవరో చాలా కంగారు పడుతున్నారు, అందుకే ఇలాంటి నిర్ణయాలు చకచకా తీసుకుంటున్నారు తనను చంపాలని. నిజమే, ఈ కేసు తొందరగా ముగిస్తే అసలు దొంగను పట్టేయాలి అనుకుని చూస్తూ ఉండగానే అతనికి మరొక వెహికల్ వచ్చింది. గాంధీ గారు ఒక్కటే నిర్ణయించుకున్నారు. తెలిసిన ఫ్రెండ్ ద్వారా వెహికల్ తెప్పించుకున్నారు. అందుకే వెహికల్ నేను వాడుకుంటాను అని చెప్పి తీసుకుని వెళ్ళారు. Thank you sir అని చెప్పి వెళ్ళాడు ఆ అబ్బాయి వేరే వాళ్ళ బైక్ మీద. ఏదైనా దరిదాపుల్లో ఎవరైనా ఉన్నారేమో అని తన దగ్గర ఉన్న చిన్న బైనాక్యులర్తో చూస్తూ ఉంటే ఒక వ్యక్తి కుంటుతూ వెళ్ళడం కనిపించింది.
అక్కడికి దగ్గరలో ఉన్న తన పోలీస్ విభాగం వాళ్లకు ఆ మాట చెప్పి అతన్ని పట్టుకోండి అని చెప్పారు గాంధీ గారు. సార్ దొరికాడు సార్ అని చెప్పగానే గాంధీ గారు వెనక్కి తిరిగారు. అతన్ని అక్కడున్న స్టేషన్లో పట్టుకుని ఎవరు నువ్వు అన్నారు గాంధీ గారు. సార్ అంటూ నీరసంగా మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తి. ఈ ప్రాంతంలో నిర్మానుష్యంగా ఉన్న చోట మీరెందుకున్నారు? మీ కాలు కూడా ఒకటి జైపూర్ కాలులాగుంది. మీరు ఇంత దూరం ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎవరు మీరు అంటూ తీక్షణంగా అడిగారు గాంధీ గారు. నా పేరు ఆలీ సార్. సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేస్తుంటాను. డబ్బుల కోసం ఒకసారి డూప్గా నటించి కాలు విరగ్గొట్టుకున్నాను. సహాయం చేస్తానన్నవారు ఎవరూ చేయలేదు సార్. అప్పుడప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళని సినిమాల్లో నా కామెడీ యాక్షన్కి అభిమానం ఉన్న వాళ్ళని కలుస్తూ ఉంటాను. ఏదైనా సహాయం చేయమని అడుగుతాను సార్. మా బోటి వాళ్ళ బతుకులు హీనమైన బతుకులు అని చెప్తున్న ఆలీ మాటలకు ఆశ్చర్యపోయారు గాంధీ గారు. ఒకసారి ఆలీ వైపు చూస్తూ ఎక్కడో చూసినట్లుంది అనే ఆలోచనలో హా గుర్తొచ్చింది. నదియా మౌళి గారిని పరిచయం చేసింది మొదటిసారిగా ఫీల్డ్కి ఆలీ అంటే మీరే కదూ అని గుర్తుకు వచ్చి రండి కూర్చోండి అంటూ అతనికి టిఫిన్ టీ ఇప్పించారు గాంధీ గారు. ఇప్పుడు చెప్పండి, ప్రముఖ సినీ యాక్టర్ నదియా మౌళిని మీరు సినీ ఫీల్డ్కు పరిచయం చేసిన వ్యక్తిగా మీ గురించి ఆమె తన మొదటి సినిమా సక్సెస్ ఫంక్షన్లో ప్రస్తావించటం, అలా ఒక మీటింగ్లో కూడా ఆ రోజుల్లో ఆమె చెప్పటం ఈ మధ్యనే టీవీలో నేను విన్నాను. మళ్ళీ నదియా మౌళి గారు యాక్ట్ చేస్తున్నారు కదా, అందుకే ఆమె గురించి వార్తలు వస్తున్నాయి. మిమ్మల్ని అందుకే గుర్తుపట్టగలిగాను ఇప్పుడు అన్నారు గాంధీ గారు. ఏదో పేవలంగా ఒక నవ్వు నవ్వాడు ఆలీ. ఎంతో మందిని పరిచయం చేశాను సార్, అందరూ గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు, కానీ నా బతుకు చూసారా ఇలాగే ఉంది అంటూ బాధగా చెప్పాడు ఆలు. If you don't mind, Nadia Mouli గారికి పెళ్లి కాకముందు మీ రూమ్లోనే ఉండేవారు కదూ? అంత అందగత్తే కొన్నాళ్ళు మీ రూమ్లో షేర్ చేసుకుంది కదా అన్నట్లు అనుమానంగా అడుగుతున్న గాంధీగారి వైపు చూస్తూ, నా గురించి మీకు పూర్తిగా తెలిసినట్టు లేదు. నేనెందుకు పనికిరాని వాణ్ణి లేండి. నా కామెడీ బతుక్కి అలాంటి ట్రాజడీ కూడా ఒకటి ఏడ్చింది. అదే అందరూ తిట్టుకుంటారు చూడండి 0.5 అని అన్నాడు ఆలీ బాధగా. అందుకే మా నాన్నే నన్ను ఇంట్లో నుండి చిన్నప్పుడు వెళ్ళగొట్టాడు. నాలాంటి వాళ్ళ దగ్గరే పెరిగాను. దేవుడి దయ వల్ల ఒక దర్శకుడు నన్ను సినిమాలో పరిచయం చేశాడు. అలా చిన్న వయసు నుండి నేను సినిమాల్లో నటించాను. ఓకే, అయితే మీరు అర్థమైంది, ఏ స్వార్థం లేకుండానే నదియా మౌళిని మీరు సినీ ఫీల్డ్కి పరిచయం చేశారు. అందుకని ఎప్పుడైనా ఆమె మీకు హెల్ప్ చేశారా మరి అన్నారు గాంధీ గారు. అంత పెద్ద శంకర్ మౌళి గారి భార్యగా మారాక మాలాంటి వాళ్లకు వారి ఇంటి ముందు గేటు దగ్గర బయట నిలబడటానికి కూడా ఉండదు కదా సార్. అసలు నాకు సహాయం చేసే అవసరమే లేదు. ఏదో చిన్న చిన్న పాత్రలు అప్పట్లో వేసుకుని నా పొట్ట పోసుకునేవాడిని. చెప్పాలంటే కొన్నాళ్ళు నదియా మౌళి గారు నా దగ్గర రూమ్ షేర్ చేసుకోవడం, భోజనం కూడా షేర్ చేసుకునేవారు. ఆమెకు నటిగా అవకాశం వచ్చాక నా మీద జాలితో తనకొచ్చిన డబ్బుల్లో కొంత ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ డబ్బులతో నా కాలు విరిగాక నేను కొన్నాళ్ళు గడుపుకున్నాను అంతే. ఆమె నిర్మాత గారి భార్య అయిన తర్వాత ఆమె షూటింగ్ చేసే ప్రాంతాలకు కూడా వెళ్ళనిచ్చేవారు కాదు నన్ను.
ఆ సినిమాలో నాకు కనీసం అవకాశం కూడా ఇవ్వలేదు ఎవరు. అంత ప్రెస్టేజ్ ఉన్న వాళ్ళతో మాలాంటి వారికి పరిచయం ఉన్నట్లు తెలియకూడదు కదా సార్. అలాగే ఉంటుంది మరి ఈ ప్రపంచం. ఎదిగాక కింద ఉన్న మెట్టు మర్చిపోవాలి అంతే. మీకెవరూ లేరా అన్నారు గాంధీ గారు. ఉన్నది సార్, అమ్మ ఉంది. నాన్నగారు చనిపోయాక ఆమె సంరక్షణ నేనే చూస్తున్నాను అన్నాడు ఆలీ. అదంతా ఓకే, ప్రస్తుతం ఇక్కడ ఎందుకున్నారో చెప్పండి అన్నారు గాంధీ. డబ్బుల కోసం వేరొకరిని కలవడానికి వచ్చాను. ఒకరు లిఫ్ట్ ఇస్తారని ఇక్కడ దించి వెళ్ళారు సార్. వాడు ఇంకా రాలేదు అంతే అన్నాడు ఆలీ. ఇతన్ని ఆయన వెళ్లే చోట దించిరండి అని పంపించాడు గాంధీ కొంత డబ్బు ఇచ్చి. వెళ్ళిపోతున్న ఆలీ వైపు చూసిన పక్కనే ఉన్న ఇన్స్పెక్టర్, సినీ ఫీల్డ్లో ఇలా ఎంతోమంది సార్, తమ హీరోలకు పొగిడితే ములగ చెట్టు ఎక్కేసి డూబులుగా నటించి ఏదో తమ బాధలు తెచ్చుకొని ఎవ్వరూ సహాయం చేసేవాళ్ళు లేక అడుక్కు తినేవాళ్ళు కూడా ఉన్నారు పాపం అని బాధపడ్డారు. కానీ ఒక్క విషయం నేను గమనించాను, ఆలీ దగ్గర కూడా పెట్రోల్ వాసన వచ్చిందన్నారు గాంధీ. అంటే నాకు అర్థం కాలేదు అంటున్న ఇన్స్పెక్టర్ వైపు చూసి నవ్వేశాడు గాంధీ. అతన్ని ఎక్కడ దించుతాడో తెలుసుకోవాలనే నేను పంపించింది. చాలా తెలివిగలవాడు అయితే మధ్యలోనే దిగిపోతాడు, ఏమీ తెలియని వాడైతే తన గమ్యస్థానం దగ్గరే దిగుతాడంటున్న గాంధీ గారి వైపు చూసి ఆశ్చర్యపోయారు. మనిషి పిచ్చివాడిలాగా నీరసంగా కాలు కూడా లేకుండా చాలా ఇబ్బందిగా ఉన్నాడు కదా సార్, ఇతనిని అనుమానించదగ్గ వ్యక్తి అని మీరెలా అనుకున్నారు అన్నాడు ఇన్స్పెక్టర్. ఒక్కోసారి కేసు విచిత్రంగా ఉంటుంది. ఇటువంటి వారి వల్ల ఎన్నో దారుణాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి తెలుసా. కేవలం పొట్టకూటి కోసం కూడా చేస్తారు కొందరు ఇటువంటి పనులు అన్నారు గాంధీ గారు. ఆలీని దింపి వచ్చిన అతను ఈ ఫ్రెండ్